హాయ్ అండి, ఈరోజు వీడియోలో బొబ్బరి గారెల్ని అస్సలు ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ గారెలను ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు గ్లాసుల బొబ్బర్లను వేసుకోవాలి. వీటిని రెండుసార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని వీటిని ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. సిక్స్ అవర్స్ తర్వాత ఈ బొబ్బర్లు చక్కగా నానిపోయాయి కదా, ఇవి అంతా పొట్టుపోయే విధంగా ఫైవ్ టు సిక్స్ టైమ్స్ కడుక్కోవాలి. వీటిలో సన్నని రాళ్ళు కూడా ఉంటాయండి, వీటిని గాలించుకోవాలి. ఇలా కడిగిన బొబ్బరి పప్పుని ఒక చిల్లులు గిన్నెలోకి వేసుకొని వాటర్ మొత్తం పోయే విధంగా ఒక పది నిమిషాలలా పక్కన పెట్టేసుకోండి. ఇందులోకి కొంచెం వాటర్ ఉన్నా కానీ పిండి లూజ్ అయ్యి వడలో ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయండి. ఇలా ఒక చిల్లులు గిన్నెలోకి వేసుకున్న ఒక టెన్ మినిట్స్ తర్వాత ఈ బొబ్బరి పప్పుని గ్రైండర్లోకి వేసుకొని పిండిని రుబ్బుకోవాలి. ఈ పిండి మెదిగే లోపల వేరే మిక్సీ జార్ తీసుకొని అందులోకి పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొంచెం కరివేపాకు వేసుకొని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు పిండి కూడా మెదిగిపోయిందండి. పిండి చూసారు కదా, మరీ మెత్తగా రుబ్బుకోకూడదు, కొంచెం బరగ్గానే రుబ్బుకుంటేనే వడలు క్రిస్పీగా వస్తాయి. ఈ పిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఈ ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకొని ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మనం గ్రైండర్లో పిండిని రుబ్బేటప్పుడు అస్సలు వాటర్ యాడ్ చేయకూడదండి. అలా యాడ్ చేసినట్టయితే పిండి లూజ్ అవుతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇలా కలిపిన పిండితో వడలు వేసేసుకోవడమేనండి. ఆయిల్ బాగా హీట్ అవనిచ్చి ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లోకి వడలు వేసేసుకోవాలి. ఈ వడల్ని చక్కగా చేత్తోనైనా వేసుకోవచ్చు, లేదా టీ గరిటె మీదైనా వేసుకోవచ్చు, లేదా ఒక కవర్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఆ కవర్ మీద వడని ప్రిపేర్ చేసుకొని ఆయిల్లోకి వేసుకోవచ్చండి. ఈ మూడు టిప్స్లో మీకు ఏది ఈజీగా అనిపిస్తే అలా వడల్ని ప్రిపేర్ చేసుకొని ఆయిల్లోకి వేసుకోండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుగా టర్న్ చేసుకొని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవడమే. ఈ బొబ్బర్ల గారెలో టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. నాకు నార్మల్గా మినప వడలు ప్రిపేర్ చేసుకుంటాం కదా, వాటికన్నా ఈ వడలు చాలా బాగా నచ్చుతాయి. వీటిని కొంతమంది అలసంద వడలు అని కూడా అంటారండి. నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు నచ్చాయో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నేను ఇప్పుడు స్వీట్ కార్న్తో వడని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. అస్సలు ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా భలే టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టైంలో స్నాక్స్గా టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వడని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్వీట్ కార్న్ ఒలుచుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అన్ని స్వీట్ కార్న్ వేయకుండా కొన్ని స్వీట్ కార్న్ని పక్కన పెట్టేసుకోండి. మిక్సీ జార్లోకి వేసిన స్వీట్ కార్న్ని మిక్సీ జార్ మూత పెట్టుకొని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న స్వీట్ కార్న్ పేస్ట్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ మనం పక్కన పెట్టుకున్నాం కదా గ్రైండ్ చేసుకోకుండా ఆ స్వీట్ కార్న్ కూడా వేసుకోవాలి. చూపించిన కప్పుతో ఒక చిన్న కప్పు బియ్యం పిండి, చిన్న కప్పు శనగపిండిని వేసుకోవాలండి. స్పూనుల్లో చెప్పాలంటే కనుక ఒక త్రీ టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, త్రీ టేబుల్ స్పూన్లు శనగపిండిని వేసుకోండి.
సన్నగా తరిగిన ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఈ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇందులోకి మనం వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. ఒకవేళ పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా అనిపిస్తే వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకొని వడల్ని ప్రిపేర్ చేసుకోవడమే. కొంచెం పిండిని తీసుకొని రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని చేత్తోనే ఇలా వడని ప్రిపేర్ చేసుకొని ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవనిచ్చి మంటను మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లోకి వేసుకొని లో ఫ్లేమ్లోనే చక్కగా కుక్ చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి అప్పటికప్పుడు వేడివేడిగా చేసి పెట్టండి, భలే ఇష్టంగా తింటారు. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత ఈ వడల్ని ఆయిల్లోంచి పక్కకు తీసేసుకోవాలి. అంతే అండి, స్వీట్ కార్న్తో పది నిమిషాల్లో వడల్ని ప్రిపేర్ చేసాం కదా. ట్రై చేసి నచ్చాయో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పెసరగాల్ని అస్సలు ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అందుకోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం, ఒక స్పూన్ దాకా జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టుకున్న పెసల్ని మళ్ళీ ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం పిండిని గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ని వేసుకున్నట్లయితే పిండి లూజ్ అయ్యి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయండి వడలు. ఈ పిండిలోకి మనం కచ్చా పచ్చగా దంచుకున్న ఆనియన్, పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఈ పిండితో వెంటనే వడలు వేసేసుకోవడమే. వడలు వేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి వడల్ని ఆయిల్లోకి వేసుకోవాలి. మనం ఆయిల్ హీట్ అవ్వకుండా వడల్ని ప్రిపేర్ చేసినా కానీ వడలు క్రిస్పీగా రావండి. ఈ వడల్ని అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఈ రెండు టిప్స్ ఫాలో అవ్వండి. మనం పిండిని గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ని యాడ్ చేయకూడదు. అంతేకాకుండా ఆయిల్ హీట్ అవ్వకుండా వడల్ని ఆయిల్లోకి వేసుకోకూడదండి. పెసరగాయలని ప్రిపేర్ చేసాం కదా, నెక్స్ట్ హెల్తీగా క్యారెట్, బీట్రూట్, పాలకూర వేసి వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి సన్నగా తరిగిన ఒక కప్పు పాలకూరను వేసుకోవాలి. సన్నగా తరిగిన క్యారెట్, ఒక అరముక్క బీట్రూట్ని తీసుకొని సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని కూడా బోరగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చిని రౌండ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఒక అర స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని, ఇక్కడ వీడియో క్లిప్పు మిస్ అయిందండి, ఈ కప్పుతో రెండు కప్పుల శనగపిండిని వేసుకోవాలి. ఈ శనగపిండి, క్యారెట్, బీట్రూట్ అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి, మరీ లూజ్గా కలుపుకోకూడదు. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి.
ఇలా పిండిని కలిపిన తర్వాత కొంచెం పిండిని తీసుకొని రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని చేత్తోనే ఇలా వడలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఎప్పుడు మనం చేసుకునే వడల్లా కాకుండా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా లేదా హెల్తీగా వడలు చేసుకోవాలనుకున్నా కానీ డెఫినెట్గా ట్రై చేయండి. నేను మన ఛానల్లో చాలా రకాల వడా రెసిపీస్ని ఆల్రెడీ పోస్ట్ చేశానండి. కావాలంటే లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఇలా వడల్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని మనం ప్రిపేర్ చేసిన వడల్ని ప్యాన్లో వేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. మనం ఈ వడల్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నట్టయితే చూడటానికి ఫ్రై అయినట్టు కనిపిస్తాయి, కానీ లోపలైతే కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తుందండి. లో ఫ్లేమ్లో అయితే చక్కగా లోపల వరకు కుక్ అయ్యి వడలు టేస్ట్ బాగుంటాయి. మీరు ఈ వడల్ని టేస్టీగా తినాలి అనుకుంటే కనుక చక్కగా ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక వీటిని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. అప్పుడు టేస్ట్ బాగుంటాయండి. లేదు మీరు హెల్తీగా చేసుకోవాలనుకుంటే ఇలా నెయ్యితో ఫ్రై చేసుకోండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. రెండో వైపు తిప్పిన తర్వాత కూడా ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా వడని కాలనిచ్చి పక్కకు తీసేసుకోవాలి.
మనం పాలకూర, క్యారెట్, బీట్రూట్ వేసి వడల్ని ప్రిపేర్ చేసినా కానీ వడల టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి.
మీకు ఈ నాలుగు రకాల వడా రెసిపీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.